హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటి కాడదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఉంటే రోజు పండగలాగే ఉంటుందండి, హడావుడి హడావుడి. ఆ కనబడేవాడైతే మా తమ్ముడండి, మా చిన్నాన్నగారు అబ్బాయి. ఈ ముసలమ్మలిద్దరూ మా నానమ్మ అమ్మమ్మ ఇంటికి రెండు దీపాలు రెండు కళ్ళు లాంటి వాళ్ళండి. మా ఇంటికి వీళ్ళే ఆస్తి అండి, మాకు ఆస్తులు ఏమీ లేవు, ఈ ముసలోళ్ళే ఆస్తి. ఇప్పుడైతే మా మరదలకి కావిళ్ళు తీసుకెళ్ళాం కదండి, వాళ్ళకి పంపించిన స్వీట్లు అయితే మా ముసలమ్మలు ఇద్దరే వండారండి. మధ్యలో నేను దూరిపోయి హెల్ప్ చేశాను. మన హెల్ప్ వీళ్ళకి నచ్చదండి, ఎందుకంటే వీళ్ళ సీనియర్లు కదా. వీళ్ళకి నచ్చకపోయినా హెల్ప్ చేద్దామని అయితే దూరిపోయానండి. సర్లే చేద్దాం కదా అని చెప్పి నేను రెడీ అవ్వాను. ఫస్ట్ అయితే నాలుగు కేజీలు మైదాపిండి తీసుకున్నారండి, వంద గ్రాములు డాల్డా తీసుకున్నారు. అలాగే ఒక కొంచెమే ఉప్పు వేసారండి, మరీ ఎక్కువైతే వేయలేదు, ఒక స్పూన్ అంత వేసారు. సరే కలుపుదాం కదా అని పిండి కలుపుతుంటే మా నాన్న మాట్లాడుతున్నావు అని చెప్పి పిండి అయితే లాగేసుకుని ఆవిడే కలిపేసుకున్నారండి. ఇంట్లో ఏ పిండి వంటలు చేసినా ఏం చెయ్యాలన్నా మా నానమ్మ అమ్మమ్మ చేస్తారండి. ఎక్కువగా నానమ్మే చేస్తారు, ఎందుకంటే నానమ్మ మా దగ్గరే ఉంటారు కదండి మా ఊర్లోని. అమ్మమ్మ అయితే గన్నవరం అండి, దూరం కదా, వారానికి ఒకసారి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటారు. అందుకే నానమ్మ ఎక్కువ అందుబాటులో ఉంటారు కాబట్టి నానమ్మ ఈ పిండి వంటలు అయితే చేస్తారండి. ఇప్పుడైతే వేడి నీళ్ళండి బాగా కాగబెట్టి చల్లారిన తర్వాత గోరువెచ్చగా వేసి అయితే ఈ పిండిని కలుపుతున్నారండి నానమ్మ. పిండి వంటలు మేమే కదండి, బయట ఎవరికైనా కావాలన్నా కూడా నానమ్మనే తీసుకెళ్ళి పిండి వంటలు అయితే చేయించుకుంటారు. మా నానమ్మ బాగా చేస్తారండి, బాగా అలవాటు మాట. అందుకని కొబ్బరి అరుసులు అంటారు కదండి, అలాంటివి అరుసులు సలివిళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద వంటలు చేయాలన్నప్పుడు మా నానమ్మనైతే తీసుకెళ్ళి వంటలు చేయించుకుంటారండి, అందరికీ హెల్ప్ చేస్తారన్నమాట. ఇంకా ఈ చపాతీల కింద చేస్తుంది కదా మా పిన్ని అండి. మా పిన్ని అంటే మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ తోటికోడలండి. మా చిన్నమ్మ హైదరాబాద్లో ఉంటున్నారు ఇప్పుడు. మా అత్తయ్య చనిపోయింది అనేసి వచ్చారండి, అలాగే మా ఇంటికి కూడా వచ్చారు. ఇంకా మేమందరం తలకో చెయ్య వేసి ఈ స్వీట్లు అయితే తయారు చేసామండి. ఈ మందార పువ్వులు ఫస్ట్ ఇలా చపాతీలా చేసుకుని ఒక గ్లాస్ తీసుకునండి, ఒక చపాతీని ఇలా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ స్వీట్లు అయితే తినేటప్పుడు చాలా బాగుంటాయండి, చేసేటప్పుడు మాత్రం పట్టపగల చుక్కలు అయితే కనబడతాయి. ఈ చపాతీలు చేసి ఈ కట్ చేసి పువ్వులు తయారు చేయడం అంటే మామూలు విషయం కాదండి. మేము ఇలా కట్ చేస్తూ ఉంటే బయట నానమ్మ అమ్మమ్మ అయితే ఇవి నూనెలో వేసి దేవుతున్నారండి. అంగో ఒకదాని మీద ఒకటి అలా మూడు వేసి అమ్మ అయితే పువ్వుని చుడుతుంది చూడండి. ఫస్ట్ అమ్మ మాకు చేసి చూపించారండి, తర్వాత అన్నీ మేము చేసేసాము. ఎక్కువ నేను చిన్నమ్మే చేసామండి, పాపం నాకన్నా ఎక్కువ మా చిన్నమ్మే కష్టపడ్డారు. ఇంకా అమ్మమ్మ నానమ్మ పొయ్యి దగ్గర అయితే ఇలా ఈ పువ్వులను అయితే దేవుతున్నారండి. వాళ్ళ దగ్గర పువ్వులు అయిపోయినాయి అంట, తీసుకురమ్మని అయితే అడుగుతుంది అమ్మమ్మ. ఇవేనండి నూనెలో వేసి తీసాక ఇలా అయితే వస్తాయి. వీటిని మేము మందార పువ్వులని అంటామండి. ఈ వంట మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఎప్పుడైనా తిన్నారా తినలేదా, అసలు మీకు తెలుసా తెలీదా అనేది కామెంట్ అయితే చెయ్యండి.
పువ్వులని ఇలా ప్లెయిన్గా కూడా తినొచ్చండి, కారం వేసి కూడా చేసుకోవచ్చు. కానీ మేమైతే పాకంలో వేస్తున్నాము. ఉత్తి తింటే చప్పగా ఉంటాయండి. ఇలా స్వీట్లో పాకం వేసుకుని తింటే తీ తీయగా బాగుంటాయండి. స్వీట్ కావాలనుకునే వాళ్ళు ఇలా చేసుకుంటారు. స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళు కారం ఉప్పు వేసుకుని అయితే చేసుకుంటారండి. ఇప్పుడు ఈ మందార పువ్వులకి పాకం అయితే పడుతున్నారు నానమ్మ వాళ్ళు. ఈ పాకం వీడియో అయితే నా దగ్గర ఫుల్గా లేదండి, తీయలేదు. ఇంత పని హడావిడిలో తీయలేను కదండి. ఇంకా మేము చేసిన వంటలు అయితే ఇవేనండి. మందార పువ్వులు అయితే మూడు వందల వరకు చేసామండి. మూడు వందలు అంటే మాటలు కాదు కదా. చాలామంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కష్టపడ్డామండి. అందరూ అన్ని చేతులు వేసి ఈ కావిళ్ళు అయితే తయారు చేసామండి. ఇంకా తెల్లారి మా మరదలకి ఈ కావిళ్ళు తీసుకుని పళ్ళు, పువ్వులు, స్వీట్లు అన్నీ తీసుకుని అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. కావిళ్ళు కూడా ఎంతమంది అయినా వెళ్ళొచ్చండి, ఎవరైనా స్వీట్లు తీసుకెళ్ళొచ్చు వాళ్ళ సొంతంగా. మేమైతే ఇంటి అల్లుడు, ఇంటి ఆడపడుచులు తీసుకుని వెళ్ళాలంటండి. ఆ తర్వాత ఇంకెంతమంది అయినా వెళ్ళొచ్చంట. మేమైతే ఒక పది పదకొండు మంది వెళ్ళామండి. ఈ అమ్మాయి ధరణి మా చెల్లండి, నా పక్కన ఉంది కదా బ్లూ శారీలో మా చెల్లండి. ఆ పక్కనే కూర్చున్నారు మా అత్తయ్య. సరిగా వీడియో అయితే తీయలేదండి, వాళ్ళ ఇంట్లో వీడియో తీస్తే బాగోదులే అని సరిగా వీడియో అయితే తీయలేదు. ఈవిడ మా నానమ్మ అవుతారండి, ఈవిడ కూడా ఒక నానమ్మ అవుతారు. ఈవిడ మా అమ్మమ్మ. అలా పది మంది వరకు వెళ్ళామండి. అమ్మాయి మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. ఇక మా అమ్మాయి మరదలు మీకు తెలుసు కదండి. ఇలా అయితే భోజనాలు అయిపోయినాయండి. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా చూశారు. ఇంకా ఆ అమ్మాయి అయితే నా కూతురండి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. రాక్షసి చూడండి ఎలా కొట్టేస్తుందో ఆ పాపని. ముద్దు ముద్దుగా బాగుంటుందండి బంగారు తల్లి, నా ముద్దుల కూతురండి. ఇంకా భోజనాలు అయిపోయాక కాసేపు అలా కూర్చున్నామండి. మా బంగారు తల్లి అయితే డాన్స్లు వేసింది, అందరూ సరదాగా చూస్తూ ఉన్నాము. ఆ తలుపు పక్కన కూర్చున్న ఆవిడ మా చిన్నమ్మండి, మా అమ్మ వాళ్ళ తోటికోడలు. ఇదేనండి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.